ఫోన్ చేసి కట్ చేసినాక పోయిండు, తాగొచ్చిండు, ఇక కొట్టిండు. నువ్వేం అవసరం లేదు, మీ ఇంటికి వెళ్ళిపో, మీ అయ్యను వచ్చి తీసుకోబొమ్మాను, మీ ఇంటికి వెళ్ళిపో, మీ అయ్యను వచ్చి తీసుకోబొమ్మాను.
మగువా మగువా నీ మనసుకులే
నేను చేస్తేనే లేపుతలేడు. నేను నువ్వేమొద్దు, నీతో అవసరం లేదు, మీ ఇంటికి వెళ్ళిపో అంటుండు, మీ ఇంటికి వెళ్ళిపో అంటుండు.
మగువా మగువా నీ తలరాతల చిరునవ్వులు కలవా.
హలో గాయ్స్, నేను మీ Sampath. Welcome back to YouTube channel Kavya Smiley.
Kavya Smiley.
Welcome back guys. ఈరోజు మన వీడియో ఏంటిదంటే గాయస్, మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక వీడియో పెట్టుండే లాస్ట్ వీడియోస్లలో మా లవ్ స్టోరీ అని చెప్పి మా మరదల గురించి కొంచెం స్టోరీ ఉంది అందులో. ఆ వీడియో మేరకు, ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఆ వీడియో మేరకు మనకు ఒక కామెంట్ అయితే వచ్చింది, మీ మరదల పైన ఫ్రాంక్ చేయబో అని. ఆ ఆ కామెంట్ ప్రకారం ఈరోజు మా మరదల మీద అయితే ఫ్రాంక్ చేయబోతున్నా. వీళ్ళ చెల్లె పైన ఫోన్ చేసి మాకు ఇస్తా, ఏమి ఇస్తా అంటే ఫుల్ కొడుతుండే, ఫుల్ తిడుతుండే అని చెప్పు అని చెప్తా. అంటే కొంచెం ఇక సంపత్ నా నా బిహేవియర్ గురించి బ్యాడ్గా చెప్పి ఫుల్ కొడుతుండు, ఫుల్ తాగొస్తుండు అని చెప్తే ఇలా చెల్లి ఎట్లా రియాక్ట్ అవుతుంది, వాళ్ళ మమ్మీ వాళ్ళకి చెప్తుందా, మరి అలా ఏ చెప్తుందా, ఫోన్ చేస్తే నన్ను తిడుతుందా, ఏం చెప్తుందో చూద్దాము. చలో,
నాకు తెలిసి అయితే నమ్మదా అనుకుంటున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్.
కానీ నువ్వు నమ్మేయాలి, నమ్మేటట్టు చేయాలి. నమ్మి నాకు ఫోన్ చేయి, మీ మమ్మీ వాళ్ళ నుంచి ఫోన్ అన్న రావాలి, లేకపోతే ఏదైనా ఒకటి కావాలి. అలా నమ్మ అటో ఇటో చూసుకుందాము.
అది నమ్మదు.
చలో రైట్, ఫోన్ అయితే చేస్తున్నా ఇలా చెల్లెకి. కానీ వేరే లెవెల్ వీడియో, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉండబోతుంది. ఫటాఫట్ ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చలో రైట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. షమ్ క్రేజీ క్రేజీ వీడియో గాయస్.
వస్తుంది.
నవ్వుతున్నావు.
హలో,
ఏం చేస్తున్నావే?
ఎందుకు రేపు తల్లి ఉంటున్నా?
రొట్టెలు తింటున్నావా?
మీరేం చేస్తున్నావు?
ఏం లేదు, బావ ఎటో పోయిండు ఇప్పుడే,
ఎందుకు
తిట్టిండు నన్ను, పొల్లు పొల్లు పోయిండు.
ఎందుకు
ఏమోనే పోయిండు, మస్తు కొట్టిండు ఇంతసేపు.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం?
ఎందుకు వచ్చిందంటే ఏమన్నా
ఉత్తుత్తిగానే మేము జోక్స్లా తిట్టుకుంటుంటే సీరియస్ అయ్యి పొల్లు పొల్లు తిట్టిండు. చెంపల మీద చెంపల మీద పల్ల పల్ల కొట్టిండు. నేను ఉండా, నేను పోతా అని పోయిండు. ఎటు పోయిండో ఏమో, ఫోన్ చేసినా లేపుతలేడు మళ్ళా.
అయితే
ఎటు పోయిండో ఏమోనే, హాఫ్ అర్ధ గంటకి ఎక్కువ అవుతుంది.
నువ్వు ఫోన్ చేయనా?
నేను చేస్తేనే లేపుతలేడు. నేను నువ్వేమొద్దు, నీతోటి అవసరం లేదు, మీ ఇంటికి వెళ్ళిపో అంటుండు. నీతోటి అవసరం లేదు, మీ ఇంటికి వెళ్ళిపో అంటుండు.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం?
అదే నేను ఫోన్ చేయాలా?
రెండు మూడు రోజుల నుంచి ఇట్లనే చెప్తుండే, ఊకే కొడుతుండే. అది
ఉమ్?
రెండు నిన్న కూడా చెప్పలేదా? నిన్ననేమో ఉత్తుత్తిగా అన్నాడు, నిన్న అట్లనే కొట్టిండు, ఇప్పుడు మళ్ళీ కొట్టిండు. ఏమొద్దు, నువ్వు మీ ఇంటికి పో, నాతోటి ఏం అవసరం లేదు నీకు, నువ్వు వెళ్ళిపో అంటుండు. ఏం అవసరం లేదు నీకు, నువ్వు వెళ్ళిపో అంటుండు.
మగువా మగువా నీ తలరాతల చిరునవ్వులు కల.
అవును, మమ్మీకి ఫోన్ చేస్తా.
నువ్వు మాట్లాడే మమ్మీకి ఎందుకే?
మమ్మీకి చెప్పక మళ్ళా
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ హోల్డ్లో ఉంచారు.
కొట్టిన మమ్మీకి ఫోన్ చేస్తుంది.
దయచేసి లైన్లో వేచి ఉండండి.
హలో,
ఎవరికి చేసినవే?
మమ్మీ ఫోన్ చేస్తే చెప్తలేదు.
నేను కూడా చేసిన, మమ్మీకి చేసిన, మమ్మీ కూడా లేపలేదు. అందుకనే మళ్ళీ నీకు చేస్తున్నా. ఉమ్? హలో,
అవు, మమ్మీ చేస్తుంది.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
గాయస్, అలా మమ్మీ అయితే ఫోన్ చేస్తుంది, అలా mummy చెప్తుందట.
The person you are speaking with has put your call on hold.
చూద్దాం ఎట్లుంటుందో.
Please stay on the line. आपकी व्यक्ति के बात कर रहे हैं, उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
ఖాళీ వేరే లెవెల్ వీడియో ఇది.
कृपया लाइन पर बने रहें।
మా మమ్మీతో ఎంతసేపు మాట్లాడినా మా మమ్మీ నమ్మ.
మీరు మాట్లాడుతున్న మీ కాల్ని హోల్డ్లో ఉంచారు.
నమ్మదు, ఇంతసేపు మాట్లాడినా మేము.
దయచేసి లైన్లో వేచి ఉండండి. The person you are speaking with has put your call on hold.
అలా మమ్మీ చెప్తున్నట్టుంది కావ్యకని ఇట్లా కొట్టిండని ఒళ్ళ పెట్టింది, రియాక్ట్ అవుతుంది ఇంకా.
Please stay on the line. आपके व्यक्ति से बात करने।
హలో,
ఏమంటుంది మమ్మీ?
తర్వాత ఫోన్ చేస్తా, గిరాకు వచ్చింది అన్నది.
కొంచెం గట్టిగా మాట్లాడిన అవతలే.
ఆ వినబడతలేదు, కొంచెం గట్టిగా మాట్లాడు.
తర్వాత ఎంత గిరాకు వచ్చింది అన్నది.
చెప్పలేదా కావ్యక్కను కొట్టిండంట అని?
అదే చెప్తుంటే మళ్ళీ చేస్తాను కట్ చేసింది.
నేను చెప్తా కూడా ఇంతసేపు లేపలేదు. నాకేమో ఫుల్ భయం అవుతుంది, నాకేమో ఫుల్ భయం అవుతుంది.
వీడియో కాల్ చేయి.
ఇప్పుడు వీడియో కాల్ ఎందుకు పోరదానా?
చేయరాదు.
నాకే భయం అవుతుంది. బావ ఎటో వేయండు, నేను ఉండని తోట అని చెప్పుకుంటా వెయ్యిండు.
నేను ఫోన్ చేద్దాం.
నేను చెప్తానే లేపుతలేడు ఫోను.
నేను చేస్తా, ఆగరాదు.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో ఉంచారు.
గాయస్, ఆ ఫోన్కి ఫోన్ వస్తుంది ఇప్పుడు నాకు తెలిసి.
ఫోన్ వస్తుంది, ఫోన్కి ఆల్రెడీ కట్ చేస్తాను నేను, కట్ చేసేసిన గైస్. అంటే ఇప్పుడు ఫోన్ రికార్డింగ్ అవుతున్న ఫోన్కి ఫోన్ చేస్తున్నామే, మళ్ళీ నీకు చేస్తుందా చూడే. అయ్యా మీ మమ్మీకి ఫోన్ చేసి హైలైట్ ఉంటుంది ఇంకా స్టోరీ
మళ్ళీనైతే చేస్తుంది.
చేస్తుంది గాయస్. మళ్ళా
హలో,
ఫోన్ ఎత్తుతలేడు కదనే.
అదే నేను చేస్తా కూడా ఎత్తుతలేడు, కొట్టిండు వెయ్యండు. ఇంతసేపటి దాకా ఫుల్ ఏడిసిన. ఈ డాడీ ఆ?
ఇంట్లో ఎవరు లేరా? ఇంట్లో ఎవరు లేరా?
ఎవరున్నారు? అత్తమ్మ ఇద్దరు పనికి పోయిర్రు.
ఉమ్.
మళ్ళీ ఫుల్ తాగొచ్చిండు ఇవాళ. అప్పుడు నీకు ఫోన్ చేసిండు పొద్దున, అప్పుడు చేయం కట్ చేయంగానే పోయిండు.
ఆ.
ఇక ఫుల్ తాగొచ్చిండు. ఎందుకు పోయినావు బయటికి, ఎందుకు తాగొచ్చినావు అంటే ఇద్దరం తిట్టుకున్నట్టు తిట్టుకున్నా. ఇక అట్లనే సీరియస్ అయ్యిండు, తిట్టిండు, చెంపల మీద మస్తు కొట్టిండు. నువ్వేమొద్దు మీ ఇంటికి పో, నాతోటి ఏం అవసరం లేదు నీకు, నీతో నాకేం అవసరం లేదు అని చెప్పుకుంటా వెయ్యిండు.
నువ్వు రా సపరేట్గా.
నాకేమో భయం అవుతుంది, మళ్ళీ మమ్మీ వాళ్ళు ఏమన్నా అంటారా అనేసి.
చీకటి ముసిరిందే చిటికల్లోనా.
ఏమనుకున్నావు అయితే రారాదు.
ఎట్లా రావాలి నేను ఒక్కదాన్ని? డాడీకి ఫోన్ చేద్దామంటే డాడీ ఫోన్ తీసుకోపోలేదు కదా.
ఉమ్.
అదే మమ్మీకి చెప్తే
మరి నేను రావాలా?
నువ్వు ఎట్లా వస్తావే
బస్సుకి.
రా వచ్చి తీసుకొని పోరా నాన్న.
మరి? వస్తావా? మమ్మీ వాళ్ళకి చెప్పి, మమ్మీ ఫోన్ లేపుతలేదు, నేను చెప్పుదామంటే రమ్మని వచ్చి తీసుకో ముందు తీసుకోమంటే
నేను మళ్ళీ ఐదు నిమిషాలు అయినాక ఫోన్ చేస్తాను.
ఐదు నిమిషాలు దాకా ఉండను, నాకు భయం అవుతుంది.
ఫోన్ చేసి మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను.
ఐదు నిమిషాల దాకా కాదు, బాగా ఎటు పోయిండో అని మస్తు భయం అవుతుంది. నేను ఉండ నీతోటి, నాకేం అవసరం లేదు, నా నువ్వేమొద్దు అనుకుంటా వెయ్యిండు, ఫోన్ లేపుతలేడు, భయం భయం అవుతుంది నాకైతే ఫుల్.
ఉమ్.
ఎటు పోయిండు?
నువ్వంటే ఇంతగానో భయం అవుతుందా అంట.
నిజమే చెప్పు, కొట్టిండానే.
ఊ అంటావు ఎందుకు? నాకు భయం అవుతుంది అంటే ఊ అంటావు.
నువ్వు అని కాదు, నిజంగా కొట్టిండా చెప్పు అంటున్నా.
రియల్గానే కొట్టిండంటే నిన్న కొట్టిండని చెప్తే బాగా ఒత్తుతీ మళ్ళీ ఆయన ఫ్రాంక్ చేసినామని చెప్పి నవ్వలేదానే.
ఉమ్.
మళ్ళా కొట్టిండు అట్లనే, నిన్న కూడా కొట్టిండు. ఏ అవుతనే అట్లా అనుకున్నాం కదా అని సప్పుడు ఎక్కుకున్నాం. మళ్ళీ ఇగో పొయ్యిండు, అప్పుడు నీకు ఫోన్ చేసి కట్ చేసినాక పొయ్యిండు, తాగొచ్చిండు, ఇక కొట్టిండు. నువ్వేం అవసరం లేదు, మీ ఇంటికి వెళ్ళిపో, మీ అయ్యని వచ్చి తీసుకోబొమ్మాను, ఏం అవసరం లేదు, మీ ఇంటికి వెళ్ళిపో, మీ అయ్యని వచ్చి తీసుకోబొమ్మాను అని అంటుండు.
ఉహు.
మమ్మీకి చేస్తేనేమో మమ్మీ లేపలేదు అప్పుడు. ఇక డాడీ ఫోన్ తీసుకోలేదు కావచ్చు అని మళ్ళీ ఈ ఫోన్కి చేసిన.
ఉమ్.
ఫుల్ ఏడిచిన ఎంతసేపటి దాకా.
మరి నువ్వు వేసినట్టు నా వాయిస్ వస్తుంది కదా అట్లా.
నువ్వు అని నీ అమ్మ శాడిస్తానా గాయస్ ఇంతగానం. ఓ
ఆ?
నువ్వు వేసినట్టు వాయిస్ వస్తలేదు, నవ్వుతున్నట్టు వస్తుంది.
ఏడ అప్పటి నుంచి ఫుల్ ఏడిచిన, ఏడిచి ఏడిచి మళ్ళీ మీరు భయపడతారని మళ్ళీ కొంచెం పైనాక వేస్తున్నా. కొన్ని నీళ్ళు గిన్నె దాకా కాసేపు కూర్చున్నాక.
అవునా, నిజమా?
బయట కూర్చో.
మహానటి గాయస్, ఇది మహానటి.
బయట ఎందుకు భయం అవుతుంది నాకే. బాగా ఎటు వేయండు ఏమో అని, మళ్ళీ వస్తే మళ్ళీ కొడతాడేమో అనిపిస్తుంది, మళ్ళీ వస్తే మళ్ళీ కొడతాడేమో అనిపిస్తుంది.
మగువా మగువా నీ మనసుకు లేదా?
కొడతా నువ్వు నువ్వు వినవద్దు.
నన్ను ఎడగొట్టనిత్తుండు, రెండు చేతులు బిగ్గర పట్టుకొని మస్తు పొల్లు పొల్లు కొడుతుండు. నేను కొట్ట కొడదామన్నా చేతులు బిరుగ్గా పట్టుకొని ఇట్లా మెడ విసుకడానికి వస్తుండు. కొడదామన్నా చేతులు బిరుగ్గా పట్టుకొని ఇట్లా మెడ విసుకడానికి వస్తుండు.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం?
ఇప్పుడు వచ్చేసరికి డోర్ తాకుతుండు.
ఉమ్.
కట్ట పట్టు లోపల బండ పట్టుకొని ఉండు, రాగానే పొల్లు పొల్లు కొడతాడు.
రోకల్ బండతోటి కొడితే మళ్ళా తలకెక్కిన తాకితే
చీపి పడుతుంది పోతాడు.
నాకైతే ఫుల్ భయం అవుతుంది. మళ్ళీ వచ్చి ఎంత కొడతాడో ఏమో. ఇక్కడ ఎవ్వరు కూడా లేరు, ఇక్కడ ఎవ్వరు కూడా లేరు.
తీరదు నీ శోకం, మారదు ఈ లోకం.
నాకు తెలిసి పొట్టిది ఏదో డౌట్ పడేది, అందుకే నువ్వు
నేను ఒకటి అడిగితే చెప్తావా?
ఆ?
హలో,
ఏంటిది?
ఒకటి అడిగితే చెప్తావా అంటానా?
ఆ,
మీరు వీడియో తీస్తారు కదా,
వీడియో ఏం తీస్తలేం మేము.
నాకు అర్థమైంది నువ్వు నవ్వుతున్నావు అని.
వీడియో తీస్తే ఫోన్ సౌండ్ రాదా? మరి బావ వచ్చినాక వస్తుంది అప్పటి వరకు.
ఆయనని పట్టుకుంటా ఉన్నాడు కానీ
ఏడున్నర లేడంటే ఇంకా ఫోన్ చేసుకో నువ్వు.
అందుకే వీడియో కాల్ అంటున్నా కదా.
వీడియో కాల్ చేయాలా?
ఆ వీడియో కాల్ చేయరాదు.
సరే చేస్తాగు. కట్ చేయి, చేస్తా.
గాయస్ ఆమెకు వీడియో కాల్ కావాలట. ఒక్కడి ఇప్పుడు వీడియో కాల్ చేయలేదు పొట్టిన సంగతి నేనే మాట్లాడతా చేయని. వీడియో కాల్ అయితే చేస్తుంది, చేసినాక చెప్తే పొట్టిన సంగతి కనిపిస్తే ఏం కాదు.
నీకు కనిపిస్తుంది, నువ్వు కనిపించకు. హలో,
చూపి చూపి రాదే. ఆ చేతులు అడ్డం పెట్టినా
ఏం కావాలి నీకు? రోకల్ బండ తీసుకొని కొట్టమంట ఆవు. నీ పొట్టిదానా గుజ్జు చంపేస్తా దవడ మీదకి వెళ్ళి.
వీడియో తీస్తున్నారు, కావాలని చేస్తున్నారు నాకు తెలుసు.
తెలుసు కానీ మరి రో డోర్ చాటుకి దాచుకొని రోకల్ బండ తీసుకొని కొట్టామని ఎందుకు చెప్తున్నాను?
అందుకే కావాలని
రోకల్ బండతోటి కొడితే తలకాయకి దెబ్బ తాకుతాడు, చీపురు కట్ట తీసుకొని కొట్టు అని చెప్తుంది.
ఇగో వీడియో రికార్డింగ్ చేస్తున్నామా, నీ సంగతి అయిందా? పొట్టిదా నీ సంగతి చెప్తా.
మీరు వీడియో తీస్తున్నారు నాకు తెలుసు.
సరేలే ఉండు. గాయస్ ఈ పొట్టిదాన్ని వేసుకొని కామెంట్లల్లా రోకల్ బండ తీసుకొని కొట్టమని చెప్తుంది నన్ను. ఆగు, నీ పని అయిందా, మళ్ళీ చేస్తా ఉండు. సుశీల గాయస్, కావ్యాల చెల్లె ఎట్లా చెప్తుందో, కొట్టిండా అంటే డోర్ చాటు రాసుకొని
ఫస్ట్ నమ్మింది, దానికి ఎందుకు మధ్యలో మళ్ళా డౌట్ వచ్చింది.
డౌట్ వచ్చింది. నమ్మరు గాయస్, నేను కొట్టినా అంటే కొట్టినా అంటే ఇట్లా కొడతా నార్మల్గా, ఎందుకంటే ఈ సైకో ఇలా అయినా చెప్తాడు కొట్టమని నన్ను. గాయస్
ఆ, ఏ, ఎప్పుడు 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 ఎప్పుడు?
ఇప్పుడు మా అయ్యకి ఫోన్ చేస్తా, మామ నన్ను కొడుతున్నా అంటే పొల్లు పొల్లు కొట్టు నేను చూసుకుంటా అన్నాడు మీ డాడీ. చూద్దామా మీ డాడీ ఫోన్ చేద్దామా నెక్స్ట్?
ఫోన్ తీసుకోవాలి మా డాడీ.
బతికిపోయినా. హాయ్ చూసిరా గాయస్, మస్తు సైకో సైకో అమ్మాయిలు. అమ్మో మీ చెల్లె మస్తు డేంజర్ ఉంది, చాలా డేంజర్ ఉన్నారు బాబు. ఇది గాయస్ వీడియో. అలా చెల్లె అయితే ఫస్ట్ నమ్మింది, కానీ మధ్యలో డౌట్ వచ్చింది, అందుకే రియాక్షన్స్ అయితే మంచిగా రాలేవు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.
అప్పుడు వీడియో కాల్ చేయమన్నప్పుడే వేస్తే డౌట్ రాకపోతుండే, వీడియో కాల్ ఎందుకు అనే వరకు డౌట్ వచ్చేసి.
సరే కానీ గైస్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. చలో రైట్, మళ్ళీ ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాం.